ఏంటమ్మా, ఎక్కడికే రెడీ అయ్యా?
మీ అబ్బాయి సినిమాకి తీసుకువెళ్తా అన్నారండి, అందుకే రెడీ అయ్యాను.
నేను వస్తానమ్మా.
అయితే మీ అబ్బాయికి ఫోన్ చేసి అడుగుతానండి. హలో.
హలో.
అత్తయ్య గారు కూడా సినిమాకి వస్తానంటున్నారు.
ఇప్పటికిప్పుడంటే టికెట్స్ కష్టం.
ఓ అవునా, సరేనండి.
నెక్స్ట్ టైం తీసుకెళ్దాం.
అత్తయ్య గారు టికెట్స్ మా ఇద్దరికే తీసారంటండి, నెక్స్ట్ టైం తీసుకువెళ్దామన్నారండి.
మళ్ళీ అడుగమ్మా, నేను వస్తాను.
ఇప్పటికిప్పుడు అంటే కష్టమంటండి, నెక్స్ట్ టైం వెళ్దాంలే అత్తయ్య గారు.
సరేనమ్మా.
అత్తయ్య గారు ఆయన వచ్చేస్తున్నారంటండి, నేను కింద ఉంటాను.
ఆ, అలాగే.
పాపం అత్తయ్య గారు చాలా ఫీల్ అవుతున్నారు. ఈయన్ని ఎలా అయినా రిక్వెస్ట్ చేసి అత్తయ్య గారిని సినిమాకి తీసుకువెళ్ళాలి. హలో.
హలో.
అత్తయ్య గారిని తీసుకువెళ్దామండి.
అవునా?
అత్తయ్య గారిని తీసుకువెళ్తే హ్యాపీగా ఫీల్ అవుతారండి.
ఆ, సరే అయితే టికెట్ ఏదోలా ట్రై చేస్తానులే.
ఆ, అలాగేనండి, ఇద్దరం కిందకు వచ్చేస్తాం.
ఆ, ఓకే. ఆ, వచ్చేయండి.
అత్తయ్య గారు. ఆ?